వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసేసేయండి. ys sharmila గారి అబ్బాయి అయిన వైఎస్ రాజారెడ్డి గారికి ప్రియా అట్లూరి గారికి పెళ్లి జరిగిన విషయం మనకు తెలిసిందే. అయితే వీరి పెళ్లికి సంబంధించిన రిసెప్షన్ని శంషాబాద్లోని ఫోర్ట్ నైట్ హోటల్లో గ్రాండ్గా జరిపించారు. అయితే ఈ రిసెప్షన్కి పలు రాజకీయవేత్తలు అలానే చాలామంది ప్రముఖులు హాజరైనట్లు తెలుస్తుంది. అయితే ఈ రిసెప్షన్కి గాను షర్మిల గారు చాలామంది తెలంగాణ నుంచి రాజకీయ నాయకుల్ని అలానే ఏపీ నుంచి కూడా పలు రాజకీయ నాయకుల్ని ఆహ్వానించినట్లు తెలుస్తుంది. అయితే ఈ రిసెప్షన్కి గాను ముఖ్యంగా రేవంత్ రెడ్డి అలానే ఏఐసిసి అధ్యక్షులు అలానే తెలంగాణ నాయకులు చాలామంది ఈ ప్రోగ్రాంకి హాజరై నవవధువరుల్ని ఆశీర్వదించారు. అలానే చీఫ్ జస్టిస్ కూడా ఈ రిసెప్షన్కి హాజరై కపుల్ని బ్లెస్ చేశారు. అయితే ఈ రిసెప్షన్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని షర్మిల గారు తన సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. అయితే ఆ ఫొటోస్ మన ఛానల్లో చూసేయండి. అలానే రేవంత్ రెడ్డి గారి భార్య గీతా గారు కూడా మనం ఈ పిక్స్లో చూసేయచ్చు. ఇక వీరి పెళ్లి విషయానికి వస్తే వీరి పెళ్లి జోధ్పూర్ ప్యాలెస్లో అంగరంగ వైభవంగా డెస్టినేషన్ వెడ్డింగ్ కింద జరిగింది. అయితే వీరి పెళ్లికి సంబంధించిన హల్దీ పిక్స్ దగ్గర నుంచి అలానే వీరి క్రిస్టియన్ పద్ధతిలో జరిగిన పెళ్లి పిక్స్ దగ్గర నుంచి అలానే ఆ తర్వాత జరిగిన తలంబ్రాల వేడుక పిక్స్ని కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ వచ్చారు షర్మిల గారు. అయితే వీరి రిసెప్షన్కి సంబంధించిన మరికొన్ని పిక్స్ని కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూసేయండి. అలానే మన ఛానల్ తరపు నుంచి కూడా న్యూ కపుల్ని విష్ చేసేద్దాం. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలానే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు మా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thanks for your love and support.